శివాజీ హౌస్లో ఎంత చక్కగా ఆట ఆడుతున్నాడో అందరమీ చూస్తున్నాం. అటువంటి శివాజీ గత కొన్ని రోజులుగా అయితే తన అనారోగ్య పరిస్థితి తెలిసిందే. తన చెయ్యి నొప్పితో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో పాల్గొన్నప్పటి నుండి మరింత విపరీతమైన నొప్పి పెరిగిపోయింది. వీకెండ్లో సైతం నేను వెళ్ళిపోతాను అంటూ ఏడుస్తూ కనిపించాడు. అలానే కన్ఫెషన్ రూమ్లో కూడా బిగ్ బాస్ దగ్గర చెప్పుకుంటూ బాధపడ్డాడు. అయితే పల్లవి ప్రశాంత్, యావర్ వీరందరికీ మాత్రం శివాజీ వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేదు. తనకి అయినంత వరకు కన్విన్స్ చేస్తూనే వచ్చారు. అన్న మేమున్నాం, నిన్ను చూసుకుంటాము, ఏ పనులు అయినా మేము సాయం చేస్తాను, నువ్వు ఇక్కడే ఉండు, బిగ్ బాస్ కూడా నిన్నేం అనట్లేదు కదా అంటూ పల్లవి ప్రశాంత్ అయితే చాలా చెప్పుకుంటూ వచ్చారు. అయినప్పటికీ నాగార్జున మాటతో ఒక్కసారిగా హౌస్ లోపల నుండి బయటకు వెళ్ళిపోదామంటూ శివాజీ ఎదురు చూస్తూ వచ్చాడు. ఇక ఆ రోజు రాకనే వచ్చేసింది. నాగార్జున స్టేజ్ పైకి వచ్చాక తన బాధనంతా చెప్పుకున్నాడు. ఇక నాగార్జున అయితే నువ్వు ఇంకా వెళ్ళొచ్చు, నీకు రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పేసరికి ఒక్కసారిగా అయితే పల్లవి ప్రశాంత్ కన్నీళ్ళు పెట్టుకుంటూ కనిపించేశాడు. అనుకున్నదే చివరికి జరిగింది. శివన్న హౌస్ నుండి ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. మరి పూర్తిగా వెళ్ళిపోయాడా, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వైల్డ్ కార్డ్ ద్వారా వస్తాడా అనేది బిగ్ బాస్ చేతిలో నిర్ణయం ఉంటుంది.